పొంగిన పాలు ఎప్పటికైనా బూడిద పాలే అన్న సత్యాన్ని గ్రహించకుండా నోటికొచ్చినట్లుగా పేలుతున్నాడు హరీష్. నాకంటే తెలివైన వాడు లేడు ఇక్కడ అన్నట్లుగా తన పైత్యం చూపిస్తూనే ఉన్నాడు. శనివారం నాటి ఎపిసోడ్లో అయితే నాగార్జున గారు బాగా చెడుగుడు ఆడుకున్నారు. బిగ్ బాస్ అగ్ని పరీక్షలో బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి అసలు సిసలు సామాన్యుడు అంటే ఇతనే అన్నట్లుగా అగ్ని పరీక్షలో బాగానే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టాడో మన ఊర్లోని బలుపు టన్నులు టన్నులు బయటకు వస్తుంది. ఏ విషయమైనా సరే నేను చెప్పిందే రైటు, మీరంతా తప్పు అన్నట్లుగా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు. అయితే ఈ వాగుడు కేవలం హౌస్లోనే కాదు, బిగ్ బాస్కి వెళ్ళకముందు అగ్ని పరీక్ష అయిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఇచ్చినప్పుడు కూడా ఇదే విధంగా మాట్లాడాడు. దేవుని గురించి చాలా దారుణంగా మాట్లాడాడు. శివుడు, రాముడు భార్యలు వేధించారని, వాళ్ళు కూడా లూజర్స్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఇతనిని అగ్ని పరీక్షలో అడుగుపెట్టిన తొలి రోజే బిందు మాధవి గట్టిగా తిట్టింది. అయితే ఎందుకంటే తన భార్యని తాను కొడతానని ప్రేక్షకులందరి ముందు కూడా ఒప్పుకున్నాడు. పెళ్ళాన్ని కొట్టి ఆమె పేరు నీ పేరు పక్కన పెట్టుకున్నావు, నువ్వేం మగాడివి అంటూ బిందు మాధవి మనోడి మెడలో లూజర్ బోర్డు కూడా వేసింది. ఆ ఇష్యూపై మాట్లాడుతూ భార్యను చూసుకునే విషయంలో తను శివుడి కంటే గొప్పోడినంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మనపై ఏ మచ్చ లేకపోతే రోడ్డుపై ఉన్న బురదను జల్లుతారు, బురద జల్లే వాళ్ళు జల్లుతూనే ఉంటారు. నా భార్యను నేను కొట్టానని నిజాన్ని నిర్భయంగా చెప్పినందుకు నన్ను తిడుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, నన్ను తిట్టేవాళ్ళు రాముడిని శివుడిని కూడా తిట్టాలి. ఎందుకంటే శివుడు పార్వతీదేవిని శపించాడు, ఆయనకి లూజర్ బోర్డు వేయాలి కదా. నేను నా భార్యను కొట్టానని అన్నందుకు నామినేట్ చేసి లూజర్ అన్నారంటే ఇప్పుడు శివుడి మెడలో కూడా లూజర్ బోర్డు వేయాలి కదా, వేస్తారా? శ్రీరామచంద్రుడు సీతాదేవిని వనవాసానికి పంపాడు. మరి ఆయన కూడా భార్యను వేధించినట్లే కదా, ఆయన మెడలో కూడా లూజర్ బోర్డు వేయాలి కదా. భార్యను అవమానించి అగ్నిలో దూకమన్నాడు కాబట్టి రాముడు కూడా లూజరే కదా. మరి వాళ్ళని ఎందుకు ఆరాధిస్తున్నారు? అలా అనుకుంటే నేను శివుడి కంటే గ్రేట్ అంటూ వితండవాదం చేశాడు హరీష్. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడు.